పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైందురు. దేవుని నామానికి స్తోత్రం. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు శక్తి కలిగిన పరిచర్య చేస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఉత్తర దిక్కు నుండి గాలి వీచినప్పుడు ప్రియులారా, ఇంకొక సత్యాన్ని గమనించండి. వర్షము కురుస్తుంది, పంటలు బాగా పండుతాయి, చల్లదనం కూడా వస్తుంది. అబ్బా, ఎండల్లో మాడిపోయాం, వర్షం కురిసింది, ఎంత చల్లగా ఉంది అని మనం అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదూ. మన సంఘాలపై పరిశుద్ధాత్మదేవుడు వర్షం వలె కుమ్మరించబడాలి. అప్పుడే సంఘాలలో ఐక్యత, సంఘాలలో ప్రేమ, కుల రాహిత్య జీవితము, యథార్థమైన సేవ ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఈనాడు పరిచర్య ఎన్ని పుంతలు తొక్కుతుందో అర్థం కావడం లే. ఈ దినాల్లో సంఘాలు, కుటుంబాలు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. అప్పుడే సంఘంలో కానీ కుటుంబంలో కానీ చల్లటి వాతావరణం ఉంటుంది. అప్పుడే దేవుని యొక్క పరిచర్య సజావుగా సాగుతుంది. ఇదే సత్యాన్ని అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం వరకు మనం చూస్తామండి. ఎంత చక్కటి పరిచర్య జరిగిందో మనకు తెలుసు ప్రియులరా. దక్షిణ వాయువు వేంచి, దక్షిణ వాయువు అనే మాట మనం చూసినట్లయితే వడగాలికి సాదృశ్యం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దక్షిణ వాయువు వడగాలిని పుట్టిస్తోంది. లూకా సువార్తలో చూస్తే 12వ అధ్యాయము 55వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నాతో మీరు క్విక్గా చూడాలి, అనేకములైన రిఫరెన్సెస్ వస్తూ ఉన్నాయి. లూకా సువార్త 12వ అధ్యాయము 55వ వచనం, దక్షిణపు గాలి విసురుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు, అలాగే జరుగును. ప్రియులరా, దేవుని ఉద్యానవనమైన సంఘం మీదకు దక్షిణ గాలి వస్తుంది అనే సత్యాన్ని మర్చిపోదు. వడగాలి అనగా శ్రమలు. జీవితం అంటే ఎల్లప్పుడూ సుఖమే కాదు, వడగాలి కూడా కొడుతుంది, శ్రమలు కూడా వస్తాయి ప్రియులరా. శ్రమలు రావు అనే విషయాన్ని మీరు తీసుకుని వద్దు. ప్రతి మనిషి యొక్క జీవితంలో శ్రమలు వస్తాయి.
గాఢాంధకారపు లోయల అనుభవాలు వస్తాయి ప్రియులరా. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకునే వల్లని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా.
దేవుడు పలికిన మొట్టమొదటి మాట, దేవుడు పలికిన మొట్టమొదటి మాట అఫీషియల్గా రికార్డెడ్గా రాయబడ్డ మొట్టమొదటి మాట బైబిల్లో మనం గ్రహిస్తే ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముపైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా.
వెలుగు కమ్మని పలుకగా పలుకగా.
దేవుడు పలికిన మొట్టమొదటి మాట అఫీషియల్ గా రికార్డ్ అయింది బైబిల్లో ఏంటిదనగా వెలుగు కమ్మని పలుకగా. ఈరోజు దేవుడు మన జీవితాల్లో గ్రహిస్తే దేవుడు నీ నా జీవితాల్లో కోరుకునేది వెలుగు మన జీవితాల్లో ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆ వెలుగుతోని, క్రీస్తు అనే వెలుగుతోని మన జీవితాలు నింపబడాలి, క్రీస్తు అనే వెలుగుతోని మనం దీవింపబడాలి, క్రీస్తు అనే వెలుగు ద్వారా మనం నడిపింపబడాలి, క్రీస్తు అనే వెలుగు ద్వారా మనం జీవింపబడాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దేవుడు మానవుడిని అడిగిన ప్రశ్నలో మానవుడు సమాధానం ఇవ్వలేకపోయారు. కానీ మానవుడు అడిగిన ప్రశ్నలో దేవుడు మానవుడికి దొరికాడు, మానవుడికి దగ్గరికి దేవుడే వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ లోకంలో దేవుడు మన జీవితాల్లో రావడానికి, మన జీవితాల్లో వెలుగుతోని మన జీవితాన్ని నింపడానికి వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ వెలుగు మన జీవితాల్లో రావడానికి కారణం ఏంటిది? ఆ వెలుగు మన జీవితాల్లో రావడానికి కారణం ఏంటిది అని అనగా, మన అంధకారపు జీవితాల్లోంచి ఆ అంధకారాన్ని తొలగించి వెలుగుతోని మన జీవితాన్ని దీవించడానికి, జీవించేటట్టు చేయడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దేవుడు పలికిన మొట్టమొదటి మాటలో వెలుగు కమ్మని పలికారు. ఆ వెలుగు మన జీవితాల్లో ఉండడానికి ఆ వెలుగై ఉన్న దేవుడే ఈ లోకంలోకి వచ్చారు అనేది గ్రహించాలి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో మనం గమనిస్తే దేవుడే వెలుగు అనే మాట అక్కడ రాయబడింది. గాడ్ is light అనే మాట అక్కడ రాయబడ్డప్పుడు దేవుడు మన జీవితాల్లో the reason for light, the first point మన జీవితాల్లో గ్రహించవలసింది the reason for light. వెలుగుకి కారణం ఏంటిది, ఎందుకు ఆ వెలుగు ఈ లోకంలోకి వచ్చారు అని అంటే to dispel the darkness in our life. మన జీవితాల్లో ఉన్న అంధకార బ్రతుకులని, అంధకార జీవితాన్ని, అంధకార పరిస్థితులని మన జీవితాల్లోంచి తొలగించడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు అనేది మనం ప్రాముఖ్యంగా గమనించాలి. బైబిల్లో ఒక ఉదాహరణ ప్రాముఖ్యంగా మనం గమనిస్తే, నేను టీవీలో వాక్యం చెప్తూ ఉన్నాను. ప్రతిరోజు ఆరాధన ఛానల్లో 7:30 గంటలకి మా కార్యక్రమం టీవీలో వస్తుంది. కాబట్టి ఆ 7:30 గంటలకి నేను చెప్పేటప్పుడు శని ఆదివారాలు నా ప్రోగ్రాం వస్తుంది. కాబట్టి దాంట్లో దేవుడితో నేను మాట్లాడినప్పుడు దేవుడు నాకు బయలుపరిచింది ఏంటిదనగా, ఈ లోకంలో ఉన్న సినిమా స్టార్లని, ఈ లోకంలో ఉన్న రాజకీయ నాయకులు, ఈ లోకంలో ఉన్న స్పోర్ట్స్ పర్సన్స్ని, వీళ్ళందరినీ మనం పోలి వారిని అనుసరించి వారి హావభావాల్ని, వారి హెయిర్ స్టైల్ని, వారి బట్టల్ని మనం అనుసరిస్తుంటాం, వాటి తగ్గట్టే మనం జీవిస్తూ ఉంటాము. కానీ నిజమైన హీరోలు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు, వారికి తగ్గట్టు ఎందుకు మనం జీవించకూడదు అనేది దేవుడు నాకు బయలుపరిచారు. కాబట్టి నేను హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ని టీవీలో నేను చేస్తూ వస్తున్నాను, యూట్యూబ్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఈ హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో నన్ను అతిగా ప్రభావితం చేసి నాతోని వ్యక్తిగతంగా ఎంతగానో నన్ను ఇన్స్పైర్ చేసిన ఒక ప్రాముఖ్యమైన బైబిల్ క్యారెక్టర్ ఏంటిదనగా రాహాబు అనే ఒక వేశ్య నన్ను ఎంతగానో ఇన్స్పైర్ చేసింది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నాను అనంటే, why did Jesus come into this world? What is the reason for the light into this world? ఎందుకు వెలుగు ఈ లోకంలోకి ప్రకాశించడానికి, వెలుగు ఈ లోకంలోకి రావడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదనగా అంధకార బ్రతుకులలో వెలుగుని నింపడానికి, అంధకార జీవితాలలో ఆ అంధకారాన్ని తొలగించి వెలుగుతో దీవించడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు అనేది గ్రహించాలి.